వెలుగుమయం, వెలుగుమయం, వెలుగుమయం సకల జనం క్రీస్తు విజయము. ప్రభుదూత భువిని చేరి తెలిపెను మార్గం. వెలుగుమయం సకల జనం క్రీస్తు విజయము. ప్రభుదూత భువిని చేరి తెలిపెను మార్గం. వెలుగుమయం. యేసుక్రీస్తు పశుల పాకనవతరించెను, మీ కొరకు రక్షకుండు జననమొందెను. యేసుక్రీస్తు పశుల పాకనవతరించెను, మీ కొరకు రక్షకుండు జననమొందెను. ఆశలే వెలుగులు దిశలకెళ్ళెను, ఆశలే వెలుగులు దిశలకెళ్ళెను. వెలుగుమయం.
గ్రామంలో ఉన్న పెద్దలకు, అలాగే కమిటీ సభ్యులకు, అలాగనే క్రీస్తు సైన్య సంస్థ యొక్క విశ్వాసులకు, సంఘస్థులకు చిన్న మనవి. ఈ సమయంలో మరి గత సంవత్సరంలో గత రోజుల్లో కీర్తి శేషాలు ఏంటంటే పరసా సరోజనమ్మ గారి యొక్క జ్ఞాపకార్థముగా ఈరోజు వారి కుమారుడైనటువంటి వారి యొక్క భర్త గారు అయినటువంటి అక్షయ్ గారు, ఇక్కడ కమిటీ సభ్యులందరూ కూడా కలిసి చక్కగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని చలివేంద్రాన్ని ప్రారంభిస్తుండగా ఈ సమయాన్ని దేవుడు దీవించాలని, ఇది చక్కగా చల్లగా అందరికీ చల్లని వాటర్ ఇవ్వాలని కోరుకుంటూ చిన్న ప్రార్థన చేసి ప్రారంభిద్దాం. మహాగణుడివి, కృపామయుడు, ప్రేమగల దేవా, నీ పాదములకు వేలాది కోట్లాది స్తుతి స్తుతి స్తోత్రములు స్తోత్రమైన ఈ ఉదయకాల సమయంలో మీరు ఏర్పాటు చేసిన యొక్క కార్యక్రమంగా స్తుతులు స్తోత్రములు స్తోత్రములు. తండ్రి యొక్క ఈ యొక్క ప్రారంభ దశను మీరు దీవించండి, ఆశీర్వదించండి. కీర్తి శేషాలు పరసా సరోజనమ్మ గారు ప్రభా క్రీస్తు సేన శాసనం ఎంతగానో మంచిగా ప్రభు ఒక మంచి విశ్వాసిగా, మంచి బలమైన ప్రార్థన యోధురాలు వలె బలపడి ఎంతగానో ఎదిగినటువంటి కుమార్తె. ఆ యొక్క సమయంలో ప్రభా మీరు సమస్తం కూడా ఆమెకి వృద్ధాప్య సమయం వరకు మీరు ఇచ్చినటువంటి ఆయుష్గా స్తుతులు స్తోత్రములు. ఆమె మా మధ్య లేకపోయినా ప్రభు నిజంగా ఆమె గుర్తు చేసుకున్న కొరకు వారి కుమారులు, వారి యొక్క భర్త గారు, మరి ముఖ్యంగా ఇక్కడ మొగలాస్పురం గ్రామ కమిటీ సభ్యులందరూ కూడా కలిసి ఈ రీతిగా ఈ కార్యక్రమాన్ని సిద్ధం చేయడానికి జీసస్ గారు, ఆయన భార్య బిడ్డలు ఈ కార్యక్రమం ముందుకు సాగుతుండగా బిడ్డలను దీవించి ఆస్వాదించి ఈ యొక్క చలివేంద్ర కార్యక్రమం అందరికీ కడుపులో చల్లగా ఉండేటువంటి మంచి వాటర్ మీ బిడ్డలు సిద్ధపరిచి అవి జీవజలమే ఉండే ఒక మార్గం దయచేయమని మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. స్తుతించు ప్రభు యేసు, స్తుతించు ప్రియుడా, సర్వాధికారిని స్తుతించు ప్రియుడా, సర్వాధికారిని సధర్మశీలుని సంపూర్ణ దేవుని స్తుతించు ప్రియుడా, స్తుతించు ప్రభు యేసు, స్తుతించు ప్రియుడా,
సర్వాధికారిని స్తుతించు ప్రియుడా.
ప్రార్థన చేద్దామండి. మహాఘనుడివి, కృపామయుడు, ప్రేమగల దేవా, నీ పాదములకు వేలాది కోట్లాది స్తుతులు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగో ఈ సమయంలో ప్రభు ఈ కార్యక్రమాన్ని మీరే దీవించండి నాయనా, ఆశీర్వదించండి, సర్వ సమృద్ధి ఇచ్చే కార్యక్రమం మీరే ముందుగా నడిపించి సహాయం దయచేసినందుకు స్తుతులు, స్తోత్రములు. ఇక్కడ కూడిన బిడ్డలందరినీ మీరే దీవించి ఆశీర్వదించమని క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. చిన్న వాక్యం చదివి ముగిస్తున్నాను. యోహాను సువార్త 4వ అధ్యాయం, యోహాను సువార్త 4వ అధ్యాయం ప్రారంభం చదువుకుందాం. యోహాను కంటే యేసు ఎక్కువ మంది శిష్యులను చేసుకుని వారికి బాప్తీసం ఇచ్చిన సంగతి పరిసయ్యులు వినిరని ప్రభువు తెలిసినప్పుడు ఆయన యూదయ దేశం విడిచి గలిలయ దేశంలో తిరిగి వచ్చెను. ఆయనను యేసే బాప్తీసం ఇయ్యలేదు, కానీ ఆయన శిష్యులు ఇచ్చుచుండిరి. ఆయన సమరయ మార్గం వెళ్ళవలసి వచ్చెను గనుక యాకోబు తన కుమారుడు యోసేపుకి ఇచ్చిన భూమి దగ్గర ఉన్న సమరయలోని సుఖారను ఒక ఊరికి వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను కనుక యేసు ప్రయాణం వలన అలసిన రీతిని ఆ బావి వద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు 12 గంటలాయెను. సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా, యేసు, నాకు దాహమును కమ్మని ఆమెను అడిగెను. యేసు ఆయన శిష్యులు ఆయన ఆహారము కొనకు ఊరిలోనికి వెళ్ళిండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీవైన నన్ను దాహమునకిమ్మని ఎలాగ అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యం చేయరు. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయన్ను అడుగుదువు, ఆయన నీకు జీవజలం ఇచ్చునని ఆమెతో చెప్పెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదే, ఆ జీవజలము ఎలాగు నీకు దొరుకును? తాను తన కుమారుడును పశువులు ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా అని ఆయన అడిగెను. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికొనును, నేనిచ్చిన నీళ్లు త్రాగువాడు వాడెప్పుడును దప్పికొనడు. నేను వానికి ఇచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. దేవుని స్తోత్రం. యేసు రక్తం, యేసు రక్తం, కల్వరి రక్తం, కృపామయుడు, ప్రేమగల దేవా, నూనె ముట్టండి, పరిశుద్ధపరచండి ప్రభు. నీ రక్తంగా మార్చండి. ఎక్కడ రాసుకుంటే అక్కడ నెమ్మదిగా నడుచుటకు మార్గం దయచేయండి. క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. యేసు రక్తం, కల్వరి రక్తం, కృప రక్తం, శక్తి బలం దయచేయండి ప్రభు. ఇదిగో ప్రభు యొక్క చలివేంద్ర కార్యక్రమాన్ని మీరే దీవించండి, ఆశీర్వదించండి, సర్వస్వం దయచేయండి. దీర్ఘాయుష్యత మీరే కనపరిచి బలపరిచి సహాయం దయచేయండి. వచ్చే ప్రతి ఒక్కరిని చల్లగా దీవించి ఆశీర్వదించండి. దీన్ని సిద్ధం చేసిన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. ముఖ్యంగా జేసు గారిని, ఆయన యొక్క భార్య బిడ్డలను దీవించి, వారి యొక్క తండ్రి గారిని దీవించి ఆశీర్వదించి, అన్నదమ్ములను, అలాగే గ్రామస్తులను, మరియు కమిటీ సభ్యులందరూ కూడా మీరే దీవించి, ఇక్కడ నిలబడిన పెద్దలందరినీ మమ్మల్ని ఘనపరిచి బలపరిచి సహాయం తెచ్చి, కార్యక్రమాన్ని మీరే దీవించి ఆశీర్వదించి, చల్లగా ఉండుటకు మార్గం తెచ్చి, 2 నెలలు కూడా నీ బిడ్డలందరూ కూడా చక్కగా ఇక్కడ చల్లగా నిన్ను ఘనపరిచి స్తుతించే భాగ్యాన్ని నీ బిడ్డలు దీవించి, చల్లగా సిద్ధపరిచిన బిడ్డలను దీవించి ఆశీర్వదించి, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. యేసు రక్తమే, యేసు రక్తమే. స్తోత్రం.
జోహార్ పరసా సరోజిని గారు. సోదరులారా, ఈరోజు పరసా గోపయ్య గారి భార్య అయినటువంటి పరసా సరోజిని గారు, మా వదిన గారు, వారి జ్ఞాపకార్థంగా ఈ రోజున మరి మనవళ్ళు, మనవరాళ్ళు, బిడ్డలు వారి ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయబడినది. ఈ చలివేంద్రాన్ని మీరందరూ వచ్చి జయప్రదం చేసినందుకు మీ అందరూ కూడా వారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతటితో ముగిస్తాను.
చల్లగా నీ బిడ్డలను దీవించి, ఐశ్వర్యం సంక్షేమాలు దీవించి ఆశీర్వదించమని. ఇదిగో తండ్రి, త్రాగుచున్న ప్రతి బిడ్డలో ఆయురారోగ్యం దయచేయి.
దయచేయి.
ఇదిగో సరోజనమ్మ గారి ఆత్మ శాంతి దయచేయి.
దయచేయి.
సరోజనమ్మ గారికి, వారి ఫ్యామిలీకి అందరూ కూడా నెమ్మది, శాంతి, సమాధానం.
దయచేయి.
క్రీస్తు వారికి అర్పిస్తున్నాం. ఆమేన్.